డీజీపీల దగ్గర నుంచి, ఎస్పీల దగ్గర నుంచి, ఒక పోలీస్ కానిస్టేబుల్ దగ్గర నుంచి అన్ని ప్రభుత్వ ఉద్యోగులు ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు పదే పదిగా వివక్ష గురవుతూ ఉంటే ఈ ఆంధ్ర నాయకులు సిగ్గు లేకుండా, లజ్జ లేకుండా, పౌరుషం లేకుండా, ఆత్మగౌరవం లేకుండా, దమ్ము లేకుండా, ధైర్యం లేకుండా, తెగింపు లేకుండా అడ్డగోలుగా తెలంగాణ నాయకులు మనల్ని తిడతా ఉంటే ఎందుకు తిడతాను వాగు అని చెప్పి దమ్ము లేదు, ధైర్యం లేదు. ఈరోజు ఓట్లు వచ్చి అడుగుతారు జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు గారు కానీ. దేనికి భయం వీళ్ళకి? తెలంగాణ నాయకులు చెప్పలేరా? మీరు అడిగితే మమ్మల్ని అనండి, ఆంధ్ర ప్రజలను అనకండి, మీకు ప్రజల ఆత్మగౌరవం కాపాడలేరా మీరు? దమ్ము లేదా మీకు? ధైర్యం లేదా మీకు? తెగింపు లేదా మీకు? వాదమ్మల్లాగా దద్దమ్మలాగా వాళ్ళు తిడతా ఉంటే కూర్చొని అయ్యా తిట్టండి, అయ్యా తిట్టండి, ఇంకా తిట్టండి అయ్యా మమ్మల్ని. సిగ్గుండాలి వీళ్ళకి. ఆంధ్రుల ఆత్మగౌరవం కాపాడలేని వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి మీరు ముఖ్యమంత్రి ఎలా అవుతారండి? రాజకీయాల పార్టీలను ఎలా నడుపుతారు మీరు? నాకు ఆ అంటే అమలాపురం అనిపిస్తుంది, ఆ అంటే అనంతపురం వినిపిస్తుంది, ఈ అంటే ఇచ్చాపురం వినిపిస్తుంది. కానీ తెలుగుదేశం నాయకుల మటుకు ఆ అంటే అమరావతి వినిపిస్తుంది. అదొక్కటి మటుకే. చంద్రబాబు గారికి అక్షరాలు మర్చిపోయారు. ఆ అంటే అమరావతి, అమరావతి, అమరావతి చుట్టూ లోపల అక్కడే తిప్పుతున్నారు ప్రపంచం అంతా. కోనసీమ ఉంది, ఎంత గొప్ప కల్చర్ ఇక్కడ, పొల్యూట్ అవ్వలేని కల్చర్ ఇది, పూర్తి తెలుగు సంస్కృతి, ల్యాండ్ లాక్డ్ ఇది. ఏ మూలకెళ్ళినా సరే ఇంత బలమైన కల్చర్ ప్రతి కులానికి. ఏ ఇక్కడ కూడా ముస్లిమ్స్ ఉన్నారు, ఇక్కడ కూడా క్రిస్టియన్స్ ఉన్నారు, ఇక్కడ కూడా హిందువులు ఉన్నారు, అన్ని కులాలు ఉన్నాయి. మరి ఇక్కడ ఉన్న సయోధ్య కానీ, ఇక్కడున్న స్ఫూర్తి కానీ మిగతా చోట్ల ఎందుకు లేదు? అన్ని కులాలు అన్ని మతాలు ఉన్నాయి ఉన్నాయి ఇక్కడ బలంగా ఉన్నాయి. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, నేను రెండు వేల ఏడులో తెలంగాణ మూవ్మెంట్ ఉద్యమం పూర్తిగా పీక్లో ఉన్నప్పుడు, అంటే ఆంధ్రులు మనం మనమే కులాలతో కొట్టుకుంటూ ఉంటాం. ఈ రాజకీయ నాయకులు మనల్ని కులాలుగా, వ్యవస్థగా, ముక్కలుగా, ప్రాంతీయంగా మనం విడగొడతారు, మతాలుగా వీళ్ళు పబ్బం గడుపుకుంటూ ఉంటారు. ఆంధ్ర దళితులు వేరు, తెలంగాణ దళితులు వేరా. దళితులకి తెలంగాణలో జరిగితే ఒక న్యాయం, ఆంధ్ర దళితులు తెలంగాణ దళితులు వేరే అయిపోయారు. అంత స్థాయికి దిగజార్చారు వీళ్ళు.
నా తోటలో నాతో పాటు పనిచేసే ఒక పెద్ద ఆయన, కాకినాడ ఒక నలభై యాభై సంవత్సరాల నుంచి వచ్చేసిన వ్యక్తి, కష్ట సాధ్యాలు కష్ట సుఖాలు మాట్లాడుకుంటా ఉండేవాళ్ళం. వచ్చి తెలంగాణకు రోడ్లు వేసిన వ్యక్తి, కాంట్రాక్ట్ లేబర్గా వచ్చి మోకాళ్ళు పగిలిపోతే, మోచెప్పలు పగిలిపోతే ఉమ్ము రాసుకొని మోకాళ్ళు తుడుచుకొని కష్టాలు చిన్న చిన్న రోడ్లు వేసుకున్న వాళ్ళు, రోడ్డు కాంట్రాక్ట్లు పనిచేసిన దళితులు, వెనుకబడిన వర్గాలు, అగ్రవర్ణాలోని పేదలు, ఇంతమంది కలిసి ఇంత కష్టాలు పడి తెలంగాణలో ఐదు దశాబ్దాలుగా ఏర్పరచుకున్న తర్వాత అలాంటి వ్యక్తి ఒక రోజున నేను తోటకల్ చనిపోయారు, ఆయన ఇంటికి రా, ఊరికి రాలా, తోట పనిలోకి రాలా. వెళ్ళి చూస్తే ఆయన తెలంగాణలో మీరు ఖననం చేయడానికి లేదు, పూడ్చిపెట్టడానికి లేదని చెప్పారు ఆయన. ఎందుకంటే ఆయన తెలంగాణ ఆయన కాదు, ఆంధ్ర ఆయన కాబట్టి మీరు ఆంధ్రాలో పూడ్చుకోండి. అంటే సమస్య వస్తే పాలకులు చేసిన తప్పులకి ఒక కష్టపడి జీవితకాలం అంతా జీవితకాలం అంతా కష్టపడి మోచెప్పులు పగిలితే ఉమ్ము రాసుకొని ముందుకెళ్ళిన వ్యక్తి సడన్ గా దోచేవాడైపోయాడు తెలంగాణలో. ఎవరు దోచారు తెలంగాణని? కూర్చున్న ముఖ్యమంత్రులు దోచారేమో, ఎమ్మెల్యేలు దోచారేమో ఆంధ్ర వాళ్ళు. పాలసీలు మీకు అన్యాయం చేస్తే తెలంగాణకి అన్యాయం చేసింది ఆంధ్ర పాలకులు. వైఎస్ రాజశేఖర రెడ్డి చేశారేమో, కాంగ్రెస్ వాళ్ళు చేశారేమో, తెలుగుదేశం వాళ్ళు చేశారేమో. దీంట్లో ప్రజలకు ఎక్కడ బాధ్యత ఉంది? అడిగేవాడు ఎవడున్నాడు ఇక్కడ? దమ్ము లేదు, ధైర్యం లేదు ఒక్కొక్కడికి. అందుకే నేను తెలంగాణ నాయకులు ఒకటే చెప్పాను, ఆంధ్ర ప్రజలు